పక్క మతాల వారిని మనం గమనిస్తే అసలు ఆ మతాలు ఒక మూడు వేల.
విజయనగరం జిల్లా టీడీపీ పార్టీ కార్యాలయంలో ఆదివారం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాజీ సీఎం వైఎస్ జగన్ వ్యాఖ్యలను విమర్శిస్తూ, ఒక పార్టీ అధ్యక్షుడు భక్తుల మనోభావాలను దెబ్బతీసేలా, ఆలయాల పవిత్రతను తక్కువగా చూసేలా మాట్లాడడం సరైంది కాదన్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో జరిగిన పరకామణి చోరీ కేసును చిన్న విషయమని చెప్పడాన్ని ఆయన విడ్డూరంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో town president Ganta Ravi, general secretary Kodandaram Yadav పాల్గొన్నారు.
మన పార్లమెంట్ పరిధిలో ఉన్న ప్రధాన సమస్యల మీద వారి ఆధ్వర్యంలో కన్సల్ట్ మినిస్టర్ గారు మినిస్టర్లకి అందరం కూడా కేంద్ర మంత్రులు కలిసి వారికి ఒక ఉత్తరాలు ఇవ్వడం కూడా జరిగింది. ప్రధానంగా లాస్ట్ టైం మనం ప్రస్తా ప్రస్తావన చేసాం, ఏదైతే చిగురుబిల్లి నుంచి రాజాం, పాలకొండ, పర్లాకిమిడి ఇటు పలాస వరకు రైల్వే కొత్త లైన్ కోసం అడిగాం. దానికి సంబంధించి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరోసారి మొన్ననే రామ్మోహన్ నాయుడు గారు కొంతమంది ఎంపీలు కలవడం జరిగింది. యాక్చువల్గా రామ్మోహన్ నాయుడు గారు స్వామి అయ్యప్పలు గతంలో వారికి ప్లేట్లు తిరిగేటప్పుడు వాళ్ళకి ఇరుముళ్ళు ఉంటాయి, ఇడుముళ్ళు అప్పుడు ఉండేది కాదు. ఇప్పుడు మన రిక్వెస్ట్ ద్వారా, భక్తుల రిక్వెస్ట్ ద్వారా ప్లేట్లోనే ఇరుముళ్ళు కూడా అనుమతులు ఇవ్వడం జరిగింది. దానికి అభినందిస్తూ ఎంపీలందరూ కూడా అభినందించడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ చర్చ కూడా వచ్చింది. వారు మొన్న కూడా రాజ్యసభలో ఒక వారు మాట్లాడడం జరిగింది దీని మీదే. సో వారు ఏంటంటే ప్రయాణాలు ఇప్పుడు జనరల్గా ఏంటంటే ఇప్పుడు ప్రయాణికులు పెరిగారు, చాలామంది పెరిగారు. కనెక్టెడ్ ప్లేట్స్ కోసం కానీ లేకపోతే ప్రయాణం ఈజీ అవ్వాలని చాలామంది పెరిగింది. విమాన ప్రయాణం ఎక్కువ పెరగడంతో కొన్ని ఇబ్బందులు రావడం వాస్తవమే. అయినప్పటికి కూడా ఇందులో గతంలో మనం చూస్తున్నాం.
కర్నూలు.